అందరికీ నమస్కారం అండి. స్నానం చేయటానికి కూడా కొన్ని పద్ధతులు, నియమాలు ఉంటాయి. స్నానం ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేసినట్లయితే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. చాలామంది తెల్లవారుజామునే స్నానం చేసి పూజ చేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది పనులన్నీ పూర్తయిన తర్వాత ఆలస్యంగా స్నానం చేస్తారు. శాస్త్రం ప్రకారము ఏ సమయంలో స్నానం చేస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాము. సాక్షాత్తు విష్ణుమూర్తే స్నానం యొక్క ప్రాధాన్యతను గురించి Lakshmi devi కి స్వయంగా వివరించడం జరిగింది. స్నానం చేయటం అనేది కేవలము శరీరాన్ని శుభ్రం చేసుకునే ప్రక్రియ మాత్రమే కాదు. సరైన పద్ధతిలో స్నానం గనక చేసినట్లయితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఒకసారి విష్ణుమూర్తి దగ్గరకు గరుడదేవుడు వచ్చి ఇలా ప్రశ్నిస్తాడు. స్వామి, భూలోకంలో ఉన్న మనుషులందరూ ప్రతిరోజు ఉదయమే స్నానం చేసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. కానీ మిమ్మల్ని పూజించే కొంతమంది భక్తులు మాత్రము కటిక పేదరికంలో బాధపడుతూ ఉంటారు. కాబట్టి భూమిపైన ఉన్న మనుషులు స్నానం ఎలా చేయాలో చెప్పమని గరుడదేవుడు విష్ణుమూర్తిని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి మానవులు చేసే స్నానం వలన వారి శరీరంతో పాటు మనసు కూడా శుభ్రం అవుతుంది. ఎప్పుడైతే మనసు శుద్ధిగా ఉంటుందో అప్పుడు వారు చేసే పూజలకు ఫలితం దక్కుతుంది. ప్రతిరోజు ఉదయము సాయంత్రము ప్రతి ఒక్కరూ తప్పకుండా స్నానం చేయాలి. అయితే బ్రహ్మముహూర్తంలో స్నానం చేసినట్లయితే, అంటే ఉదయం నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల మధ్యలో పుణ్యనదుల్లో స్నానం చేసి పూజించినట్లయితే తప్పకుండా ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. కొన్ని జన్మల నుంచి అనుభవిస్తున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయని పురాణాల్లో చెప్పబడింది. ఎవరైతే బ్రహ్మముహూర్తంలో స్నానం చేస్తారో అలాంటి వారికి జన్మజన్మల పాపాలన్నీ నశించి ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వర్తిస్తాయి. అలా స్నానం చేసి పూజ చేసిన వారి యొక్క పూజకు సరి అయిన ఫలితం దక్కుతుంది. స్నానం చేసే సమయంలో తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ నిలబడి స్నానం చేయాలి. బ్రహ్మముహూర్తంలో స్నానం చేయలేని వారు శివముహూర్తంలో కానీ హరిముహూర్తంలో కానీ స్నానం చేయాలి. ఉదయము బ్రహ్మముహూర్తం అయిపోయిన తర్వాత ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శివముహూర్తం ఉంటుంది. ఈ సమయము శివునికి చాలా ఇష్టమైనది. ఈ సమయంలో స్నానం చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు హరిముహూర్తం ఉంటుంది. ఈ సమయము విష్ణువుకి చాలా ఇష్టమైనది. ఈ సమయంలో స్నానం చేయటం వలన తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయి, మోక్షం లభిస్తుంది. ఉదయం పది గంటలు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితిలో స్నానం చేయకూడదు. ఉదయం పది దాటిన తర్వాత స్నానం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక పరంగా నష్టపోయి పేదరికం ఏర్పడుతుంది.
ఉదయం పది దాటిన తర్వాత తప్పనిసరిగా స్నానం చేయాల్సి వచ్చినట్లయితే గాయత్రి మంత్రాన్ని జపించి స్నానం చేసుకోవచ్చు. ఇక సాయంత్రం సమయం ఇక సాయంత్రం సమయంలో నాలుగు గంటల నుంచి ఏడు గంటల లోపే స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుతూ స్నానం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. స్నానం చేసిన తర్వాత స్త్రీలు తప్పకుండా పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాంటి నియమం పాటించే ఇళ్లలో పుష్కలంగా ధనం ఉంటుంది. తలస్నానం చేసినప్పుడు మాత్రము తడిగా ఉన్న పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. తడి మొత్తము ఆరిపోయిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చాలామంది స్నానం చేసిన తర్వాత మిగిలిన నీటిని కాళ్ళ మీద పోసుకుంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. స్నానం చేసే నీటిలో కొన్ని వస్తువులు వేసుకొని స్నానం చేసినట్లయితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేస్తే శరీరం మొత్తం శుద్ధి అవుతుంది. అలాగే చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి. జాతకంలో గురుగ్రహ దోషాలు ఉన్నట్లయితే తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు స్నానం చేసే నీటిలో కొద్దిగా కుంకుమ వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. స్నానం చేసే నీటిలో తులసాకులు వేసుకొని స్నానం చేస్తే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఏ పనులు తలపెట్టినా ఎలాంటి ఆటంకాలు రాకుండా విజయాలు లభిస్తాయి. స్నానం చేసే నీటిలో ఆవు పాలు కలుపుకొని స్నానం చేస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది. స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేస్తే నరదృష్టి దోషాలు తొలగిపోతాయి. స్నానం చేసే నీటిలో ఎర్ర గులాబీ రేకులు వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షంతో సిరి సంపదలు వరిస్తాయి. ప్రతి సోమవారము స్నానం చేసే నీటిలో కొంచెం గంధం వేసుకొని స్నానం చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. మగవాళ్ళు స్నానం చేసేటప్పుడు ఒంటి మీద బట్టలు లేకుండా స్నానం చేయకూడదు. చాలా మంది స్నానం చేసిన తర్వాత తడిగా ఉన్న టవల్ని నడుముకు కట్టుకుంటారు. కానీ అలా చేయటం వలన దరిద్రం వెంటాడుతుంది. జాతకంలో దోషాలతో బాధపడేవారు గురువారము స్నానం చేసే నీటిలో గరిక వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఏదైనా పండగ వచ్చిన సందర్భంలో తప్పనిసరిగా స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే పుణ్య నదిలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. స్నానం చేసే ముందు ఆ నీటిని గంగాదేవిలా భావించి నమస్కారం చేసుకొని నదిలోకి దిగి స్నానం చేయాలి. భోజనం చేయకముందే ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. భోజనం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో స్నానం చేయకూడదు. ఇలా స్నానం చేసినట్లయితే అనేక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. తల స్నానం చేసిన తర్వాత తలకు టవలు చుట్టుకొని అలాగే పూజా గదిలో పూజ చేయకూడదు.
జుట్టు మొత్తము ఆరిన తర్వాత జడ వేసుకొని అప్పుడే పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.